నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయితలు శ్రీ జొన్నలగడ్డ రాజగోపాలరావు గారు, శ్రీమతి రామలక్ష్మి గారు వసుంధర కలం పేరుతో రాసిన ఇల్లాలు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రెండు పది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చిన్నప్పటి నుండి నాకు కులాసాగా బతకాలని ఉండేది. అయితే అమ్మా నాన్నలకు ఐదుగురం పిల్లలం. మొదటి నలుగురు ఆడపిల్లలు, నేను నాలుగో దాన్ని. మా ఇంట్లో అంతా ఐదో వాడైన తమ్ముణ్ణే ముద్దు చేసేవారు. చిన్నప్పటి నుంచి వాడంటే నాకు అసూయే. తమ్ముణ్ణి ఎక్కువ ముద్దు చేస్తుందని అమ్మంటే నాకు కోపంగా ఉండేది. నాన్నన్నా నాకు కోపమే కానీ ఆయన చాలా అందంగా ఉంటాడు. ఆ అందమే నాకు వచ్చింది. ఆడపిల్లను కావటం వలన నేను ఆయన కంటే అందంగా ఉంటాను. నా అందం నన్ను గొప్పదాన్ని చేస్తుందని నా నమ్మకం. చిన్నప్పటి నుంచి నేను నా అందానికి మెరుగులు దిద్దుతూ ఉండేదాన్ని. చదువుకునే రోజుల్లో పుస్తకం ముందు కంటే అద్దం ముందే ఎక్కువ గడిపేదాన్ని. ఇంట్లో అంతా నన్ను షోకిల్లా రాణి అని తిట్టేవారు. ఏ పని ముట్టుకోదని కసిరేవారు. పరిస్థితులు తెలిసి మసులుకోదని బాధపడేవారు. నేను పట్టించుకునేదాన్ని కాదు. ఇతరుల గురించి క్షణం ఆలోచించానంటే చాలు, నా ప్రతి చిన్న అవసరాన్ని త్యాగం చేయాలి. సాగకపోవటం వల్ల తప్ప నా అంతటి నేను చిన్న త్యాగం కూడా చేయలేదు. అందం మీద నాకున్న నమ్మకం ఒమ్ము కాలేదు. నా ముగ్గురు అక్కలకు గంతకు తగ్గ బొంత గుమస్తా సంబంధాలే వస్తే నాకు ఇంజనీర్ సంబంధం వచ్చింది. ఆయన కాస్త నల్లగా ఉంటాడు. కానీ తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు. ఉద్యోగరీత్యా వేరే ఉంటున్నాడు. రెండు చేతులా సంపాదిస్తున్నాడు. అన్నింటినీ మించి కానీ కట్నం తీసుకోలేదు. ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. నేను మనస్ఫూర్తిగా ఇష్టపడి ఈ సంబంధం చేసుకున్నాను. కాపురానికి వెళ్లే ముందు అమ్మ నన్ను హెచ్చరించింది. ఇక్కడున్నట్లు నీ గురించే బతక్కు, అతగాణ్ణి బాగా చూసుకో, సంతోషపెట్టు, నీకు జీవితం బాగుంటుంది అంది. ఒకరి కోసం బతకడం నా వల్ల కాదు. అందుకే అమ్మ సలహా నాకు నచ్చలేదు. అయినా కాపురానికి వెళ్తూ ఉంటే నాకు కళ్ళనీళ్ళు రాలేదు. ఒక మురికి కోపంలో నుంచి బయటపడి నా ఇంటికి నేను వెళ్తున్నాననిపించింది. ఆయన పేరు సుధాకర్. నేను ముద్దుగా సుధా అని పిలిచేదాన్ని. నేనేం చేసినా పరవశించిపోయేవాడు. నన్ను చూస్తేనే ఆయనకు మహా సంతోషంగా ఉండేది. అందుకు కారణం నా అందమేనని రోజు దానికి మరిన్ని మెరుగులు దిద్దేదాన్ని. అలా ఓ ఏడాది గడిచింది. ఆ ఏడాది నాకు కలలా అనిపించింది. పెద్ద ఇల్లు, ఫర్నిచర్ బాగా ఉంది. వంటవాడు, పని మనిషి, తోటమాలి ఉన్నారు. ఎప్పుడైనా అత్తామామలు వచ్చినా రెండు మూడు రోజులు మించి ఉండరు. ఏ కలతలు లేని స్వేచ్ఛా జీవితం. అబద్ధం ఎందుకు? ఈ జీవితంలో మునిగి నేను నా వాళ్ళను పూర్తిగా మర్చిపోయాను. వాళ్ళు నాకు ఉత్తరం రాసినా బదులిచ్చేదాన్ని కాదు. బదులిస్తే వాళ్ళు మళ్ళీ జవాబు వెంటనే రాస్తారు.
వాళ్ళ ఉత్తరం చూస్తే అక్కడ నేను గడిపిన జీవితం గుర్తొస్తాయి. అంత తరచుగా వాళ్ళని గుర్తు చేసుకోవటం నాకు నచ్చదు. ఏడాది గడిచాక ఆయన నాతో, మా అమ్మ నాయనమ్మ కావాలని ఉబలాట పడుతోంది అన్నాడు. పిల్లల్ని కనటం నాకు ఇష్టం లేదు, అందం పోతుందని నా భయం. అయితే పిల్లల కోసమే ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారని అర్థమయ్యాక ఆ విషయం ఆయనకు చెప్పలేదు. అదీగాక భార్యాభర్తల అనుబంధాన్ని పిల్లలే శాశ్వతం చేస్తారట. బయట పిల్లల్ని పెంచుకుంటే మమతానురాగాలు బలపడవు. అసలు పిల్లలే లేకుంటే భార్యాభర్తలు విడిపోవచ్చు కూడా. ఆడదానికి వయసు మీద పడ్డ కొద్దీ పురుడు కష్టమవుతుందిట. అందుకని నాకు ఇష్టం లేకపోయినా ఇరవై నాలుగవ ఏట బిడ్డ తల్లినయ్యాను. నా కొడుకు బొద్దుగా ముద్దుగా ఎంతో బాగుంటాడు. వాణ్ణి చూస్తే నాకు సంతోషమే గాని బిడ్డ తల్లిగా బ్రతకాలని నాకు లేదు. సొసైటీలో మంచి గుర్తింపుతో గొప్పగా బతకాలని నా కోరిక. అందుకే ముందు నేను నాలోని తల్లిని బయటకు రానివ్వక బిడ్డకు పాలు కూడా ఇవ్వకూడదని నిర్ణయించుకున్నాను. బిడ్డ పోషణకు ఆయాను నియమించాను. ఆయా పేరు విమల, మాకు దూరపు బంధువు, బాల వితంతువు. అన్నింటినీ మించి నాకు నచ్చింది ఏమిటంటే ఆమె అందంలో నా కాలిగోటికి పోలదు. నా వయసు పిల్లను నా ఇంటికి ఆయాగా తెచ్చినప్పుడు ఆ మాత్రం జాగ్రత్త తీసుకోవాలని నాకు తెలుసు. విమలను ఆయాగా ఇంటికి తెచ్చినందుకు అమ్మ నన్ను దెబ్బలాడింది. చేజేతులా నీ సంసారంలో నిప్పులు పోసుకుంటున్నావు అంది. నేను చెవిని పెట్టలేదు. విమల మా ఇంటికి వచ్చిన రెండు మాసాలకు సుధాకర్ నాతో ఏకాంతంలో తన అసంతృప్తిని వెలిబుచ్చాడు. ఈ ఇల్లు నీది, నేను నీ వాణ్ణి, నువ్వు మన బిడ్డ, ఇదే మన ప్రపంచమైతే అది సంసారం. నాకు నువ్వంటే ఎంతో ఇష్టం, ఏరికోరి నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఈ ఇంటిని కుటుంబంగా మారుస్తావని ఆశపడ్డాను. కానీ నువ్వు దీన్ని హోటల్గా చేశావు. ఇక్కడ భోజనము, వసతి, సుఖం దొరుకుతున్నాయి. నాకు అది చాలదు. నువ్వు నన్ను ఆలంబనగా తీసుకున్నావు. ఆప్యాయంగా పెనవేసుకుంటేనే నాకు సంతోషం. నేను చెప్పకుండా నీలో మార్పు వస్తే బాగుండేది. బిడ్డ పుడితే మారుతావనుకున్నాను. కానీ ఇంటికి ఆయాను తెచ్చావు. నీ భర్తకు గృహిణి కావాలి, నీ బిడ్డకు తల్లి కావాలి, ఆ రెండు నువ్వే కావాలి అన్నాడు సుధాకర్. నేను ఆయన మీద ఏమీ కోప్పడకుండా నన్ను వంటింటి కుందేలుగా మార్చి నాలుగు గోడల మధ్య బంధించవద్దు అని బతిమాలుతూ చెప్పాను. నీలో కళలు ఉంటే కళాకారిణివి కావచ్చు, సమర్థత ఉంటే రాజకీయ నాయకురాలివి కావచ్చు, ఆశయం ఉంటే సంఘసేవికవు కావచ్చు. నేను అభ్యంతరం పెట్టను. నీ ఖాళీ సమయాన్ని క్లబ్బుల్లో, మీటింగుల్లో వృధా చేయక గృహిణివి కమ్మని నా అభ్యర్థన అన్నాడాయన. సుధాకర్ మంచివాడు, అంతకు మించి నాకు చెప్పలేడు. అందుకే నేను అతడితో వాదించలేదు. నాకే జీవితం బాగుందో నేనే చూసుకోవాలి. ఒకరు శాసిస్తే నా స్వేచ్ఛ పోయినట్లే. విమల వచ్చాక క్రమంగా ఇంట్లో మార్పులు రాసాగాయి. తోటమాలి తోటను శ్రద్ధగా పెంచుతున్నాడు. వంటవాడు రుచిగా వంటలు చేస్తున్నాడు. ఇంట్లో అందరి అవసరాలు లోటు లేకుండా గడిచిపోతున్నాయి. బాబుకు సంబంధించి కష్టమైనవి, క్లిష్టమైనవి, అసహ్యకరమైనవి అయిన పనులు విమలే చూసుకుంటోంది. ఆమె అలంకరించి ఇస్తే ఓ బొమ్మతో ఆడుకున్నట్లు నేను వాడితో ఆడుకుంటున్నాను.
బాబు తెలివి చిలిపి చేష్టలు చూస్తుంటే నాకెంతో గర్వంగా ఉంటుంది. రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడు సుధాకర్ కూడా విమలను మెచ్చుకుంటున్నాడు. విమలను ఇంట్లో చేర్చినందుకు నన్ను అభినందిస్తున్నాడు. ప్రతి చిన్న అవసరానికి విమల అని పిలుస్తూ ఉంటాడు. సాధారణంగా విమల అలా పిలిపించుకునే అవకాశమే ఇవ్వదు. ముందుగానే అన్నీ సమకూర్చుతుంది. అలా మూడేళ్లు గడిచాయి. ఒక రోజున వంటవాడు నూనె దాస్తూ ఉంటే విమల పట్టుకుంది. నాకు అనుమానం వచ్చింది, కానీ నమ్మకస్తుడివి కదా అని నిన్నేమీ అనలేదు. నూనె ఖర్చు పెరగటానికి ఇది అన్నమాట కారణం. ఎన్నాళ్ల నుంచి చేస్తున్నావు ఈ పని అని నిలదీసింది. వంటవాడు తడుముకోకుండా, మూడేళ్ల నుంచి అయ్యగారితో రంకు చేస్తూ దాచావు, నీ తెలివి నాకెక్కడిది, మొదటిసారి పట్టుబడిపోయాను అన్నాడు. ఈ సంభాషణ నేను విన్నట్లు వాళ్ళిద్దరికీ తెలీదు. కానీ నా మనసు చివుక్కుమంది. నా భర్త నా అంత అందగత్తె ఉండగా విమలను చేరతీస్తున్నాడా? ఇది నమ్మశక్యమా? అహంకారం నాలో అనుమానానికి తావు లేకుండా చేసింది. ఇప్పుడు అనుమానం నా అహాన్ని దెబ్బతీసింది. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేడంటారు, కానీ ఇల్లాలని నేను పట్టలేనా? ఒకరోజు రహస్యంగా మాట వేశాను. దొంగలు దొరికిపోయారు. ముందు నేను షాక్ తిన్నాను. విమల, సుధాకర్ ఒకరి ఒడిలో ఒకరు భరించలేని కాంక్షతో ఒకరినొకరు చూసుకుంటూ నన్ను చూసి తడబడి విడిపోయారు. వంటవాడి మాటలు నిజమైతే మూడు సంవత్సరాలుగా జరుగుతోంది ఇది. నేనెంత వేరేదాన్ని. రోజు ఒక రాత్రి వేళ సుధాకర్ లేచి తన ఆఫీస్ ఫైల్ చూసుకుంటాననేవాడు. ఇది పెళ్ళైనప్పటి నుండి జరుగుతున్న విశేషమే. లంకంత కొంప, అర్ధరాత్రి వేళ ఫైల్ చూసుకునేందుకు ప్రత్యేక గదికి ఏం లోటు? కానీ ఆయన ఫైల్స్కు విమల కూడా జతపడుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. షాక్లో నుంచి తేరుకునేసరికి అక్కడ విమల లేదు. ఆయన నా వైపే చూస్తున్నాడు. నేను ఒకసారి అసహించుకుంటూ ఆయన్ని చూసి పడక గదికి వెళ్ళిపోయాను. ఆయన నన్ను అనుసరించొచ్చాడు. నన్ను తాకితే విసిరి కొట్టాలనుకున్నాను, కానీ ఆయన నన్ను తాకలేదు. కాసేపటికి వెనక నుంచి ఆయన మాటలు వినిపించాయి. ఈ వ్యవహారం చాలా కాలంగా జరుగుతోంది, నీకు తెలిసే ఊరుకున్నావు అనుకున్నాను అన్నాడు. ఆయన ఇలా అంటాడనుకోలేదు. చటుక్కున వెనక్కు తిరిగి, తెలిసి ఈ విషయంలో ఏ ఆడదైనా ఊరుకుంటుందా అన్నాను. నా అభిప్రాయంలో అందరు ఆడవాళ్లు వేరు, నువ్వు వేరు అన్నాడు సుధాకర్. అంటే నీకే తెలుసు అన్నాడు సుధాకర్. చాలా తెలివైన సమాధానం. నేను ఉక్రోషంగా, ఇక మీరు దాంతోనే కొలకండి, నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను అన్నాను. ఎందుకు? ఇంత జరిగినా నిమ్మకు నీరెత్తినట్టు మాట్లాడుతున్న ఆయన చూస్తూ ఉంటే మగజాతి మీద అసహ్యం పుట్టింది నాకు. ఇంత జరిగాక ఇంకా నేను ఇంట్లో ఉంటాననుకుంటున్నారా అన్నాను కోపంగా. ఇంత జరిగాక అంటున్నావు, పొరపాటు. ఇది రోజు జరుగుతూనే ఉంది.
అయినా నువ్వు ఈ ఇంట్లోనే ఉన్నావు, సంతోషంగా కూడా ఉన్నావు. జరిగిన దానికి నీ సంతోషం తగ్గలేదు. జరిగింది తెలిస్తేనే నీ సంతోషం మాయమైంది. ఏమీ జరగలేదనుకో. ఇక మీదట అర్ధరాత్రి పూట పడక గది విడిచిరాకు, ఎప్పటిలా సంతోషంగా ఉండు అన్నాడు. అంటే మీరు దానితో కులకటం మాననంటారు? మొదటి రోజున నువ్వు నన్ను ఆపుంటే ఏమో గాని ఇప్పుడు అలవాటైపోయింది. విమలను నేను వదులుకోలేను అన్నాడు. తెల్లబోయాను. నా మెడలో తాళి కట్టిన భర్త, నా చెయ్యి పట్టుకుని నాతి చరామి అని నలుగురి ముందు ప్రమాణం చేసిన భర్త ఇప్పుడు మరొక యువతిని వదలలేనని నాతో అంటున్నాడు. మొదటి రోజే నాకు తెలుసుంటే ఇన్నాళ్ళు ఊరుకునేదాన్ని కాదు. కానీ నయవంచన బాగా తెలిసిన మీరు రహస్యాన్ని ఇన్నాళ్ళు దాచగలిగారు అన్నాను. ఇది రహస్యంగా ఉంచాలని నేను అనుకోలేదు. కన్న బిడ్డకు తల్లివి కాలేని నువ్వు కట్టుకున్నవాడికి భార్యవో కాలేక ఈ విషయం తెలిసి కూడా ఊరుకున్నావనుకున్నాను అన్నాడు. ఏంటి వెధ పనిచేసి నన్ను తప్పు పడతారేంటి? నేను మీకేం లోటు చేశాను? అయినా ఆ విమల ఏ విషయంలోనూ నా కాలిగోటికి సరిపోలదు. ఏం చూసి నన్ను వదిలి దాని వెంట పడ్డారు అన్నాను. వండి పెట్టడానికి వంటవాడు, ఇంటి పనులకు పని మనిషి, తోట పనులకు తోటమాలి, పక్కలోకి ఆడది, పలకరించడానికి ఒక బాబు ఈ ఇంట్లో ఉన్నారు. కానీ లంకంత ఈ ఇంట్లో ఇల్లాలు లేకపోవటం ఓ పెద్ద లోటు. విమలలో నేను ఆ ఇల్లాలిని చూశాను. ఒక ఆడది ఇల్లాలుగా మాత్రమే మగాణ్ణి ఆకట్టుకోగలదు చెప్పాడు. ఏదో గతి లేనిది కదా అని ఆదరిస్తే నాకే ద్రోహం తలపెడుతుందా? ఆ విమల మిమ్మల్ని ఆకట్టుకుని మిమ్మల్ని నాకు దూరం చేసిందన్నమాట. దాన్ని వెంటనే ఏవనాలో మాటలు రాక ఆగిపోయాను. ఆమె నిన్ను నాకు దూరం చేయలేదు. ఎందుకంటే ఈరోజు మమ్మల్ని ఇద్దరిని దగ్గరగా చూసేదాకా మనిద్దరి మధ్య దూరం ఉన్నట్లు నీకు తెలియనే లేదు. ఈ ఇంట్లో అందరి అభిష్టానికి వ్యతిరేకంగా నువ్వే ఆమెను ప్రవేశపెట్టావు. ఆయాగా ఈ ఇంట్లో అడుగుపెట్టిన విమల ఇప్పుడు నీకు సవతయ్యింది. ఆయన ఇంకా ఏదో అనబోతూ ఉండగా ఆగ్రహం పట్టలేక, అంటే మీరు దాన్ని పెళ్లి చేసుకుంటారా అన్నాను. నీకిష్టమైతే ఇద్దరూ కలిసి ఉండొచ్చు, ఇష్టం లేకపోతే నీకు విడాకులు ఇవ్వగలను అన్నాడు. విడాకులా? ఆ తర్వాత నాకు నోట మాట రాలేదు. నీ అందం చూసి మోసపోయి నిన్ను పెళ్లి చేసుకున్నాను. నాకు కావలసింది అందాల బొమ్మ కాదు, ఇల్లాలు. ఆ ఇల్లాలు విమలే అవుతుంది. ఏమనాలో తెలియక విమలను నానా మాటలోని తిట్టాను. నేను ఊరుకునేదాకా ఆగి, విమల మంచి మనిషి, నువ్వు అప్పగించిన బాధ్యతను శ్రద్ధగా చేసుకుపోతుంది తప్ప నా జోలికి రాలేదు. ఆకర్షణ పెరిగిపోయి నేను ఆమె వెంట పడితే నన్ను వారించటానికి ఆమె అన్ని ప్రయత్నాలు చేసింది. చివరికి ఆమె మంచితనమే నాకు ఆమెను లొంగదీసింది. ఇప్పటికీ ఆమె ఈ ఇంట్లో నీతో సమాన స్థానాన్ని కోరటం లేదు అని ఆగాడాయన.
ఎలా కోరుతుంది? ఈ ఇంటికి వచ్చే ముందు దాని స్థానం ఏమిటో దానికి తెలియదా? అరిచినట్లే అన్నాను. అందువల్లనే ఏమో నా ప్రశ్న గదిగోడలకు తగిలి ప్రతిధ్వనించింది. ఈ ఇంటికి వచ్చే ముందు నీ స్థానం ఏమిటని గది గోడలు నన్ను ప్రశ్నిస్తున్నట్టు నాకు తోచింది. ఆయన మాత్రం నా ప్రశ్నకు బదులివ్వలేదు. ఆ రాత్రి మేమిద్దరం నిద్రపోలేదు, మాట్లాడుకోలేదు. క్రమంగా నా పరిస్థితి నాకు అర్థమవుతోంది. ఆయన విమలను మరిగాడు. నా వంటి సౌందర్యవతిని కాదని విమలను ఎన్నుకున్నాడు. నేను విడాకులిస్తే విమలను పెళ్లి చేసుకుంటాడు. నేను ఒప్పుకుంటే విమలను ఉంచుకుంటాడు. నాకున్నవి రెండే మార్గాలు, విడాకులివ్వటం లేదా విమలను సవతిగా భరించటం. సుధాకర్ విమలను వదలడు. నేను తనతో ఉంటానంటే అభ్యంతరం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అయిన వాళ్లకు మించి ఎవరు సలహా ఇవ్వగలరు? కానీ నాకు అయిన వాళ్ళందరూ బొత్తిగా లేని వాళ్లే. మొగుడితో రాజీ పడమని, బానిసల బ్రతకమని సలహా ఇస్తారు వాళ్ళు. అయినా నేను పుట్టింటికి వెళ్ళాలనుకున్నాను. వాళ్ళిచ్చే సలహాల కోసం కాదు, నాకు నా వాళ్ళున్నారని సుధాకర్కు తెలియాలని. ఇంతకాలం వాళ్ళని ఈసడించి సుధాకర్కు లోకువయ్యాను. నా కోసం నా వాళ్ళు ప్రాణాలు కూడా ఇవ్వగలరని ఆయనకు తెలియాలి. ఎన్ని విధాలు ఆలోచించినా నాలో ఏదో లోపం ఉందని మనసు చెప్తోంది. నా అందం చేయలేని పని విమల చేసింది. విమలలో ఉన్నది నాలో లేనిది ఏమిటి? అది తెలుసుకునేందుకు కూడా కొంతకాలం పాటు నేను ఆయనకు దూరంగా ఉండాలి. మర్నాడు స్నానాలు కాగానే సుధాకర్తో, నేను నా పుట్టింటికి వెళ్తున్నాను, విమల ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని నాకు కబురు చేయండి, మళ్ళీ వస్తాను అన్నాను. మొండికేసిన మగాడి ముందు ఆడది ఎంతగా దిగజారిపోతుంది? ఈ మాటలు అనటం ద్వారా విమలతో సంబంధం పెట్టుకున్నందుకు సుధాకర్ను నేను క్షమించినట్లే అయింది కదా. తప్పు చేశానని ఒప్పుకొని ఆయన్ని, ఆర్థిక స్వాతంత్రం లేని నేను అంతకంటే ఏం చేయగలను? సుధాకర్ నా మాటలు విన్నాడు. దూరంగా కూర్చుని బొమ్మలతో ఆడుకుంటున్న బాబు వంక చూసి, బాబు, అమ్మ నిన్నొదిలి ఊరెళ్ళిపోతుందంట, వద్దని చెప్పమ్మా అన్నాడు. బాబు బొమ్మల దగ్గర నుంచి చటుక్కున లేచాడు. పరిగెత్తుకుంటూ నా వైపుగా వచ్చాడు. అప్రయత్నంగా నేను చేతులు సాచాను. బాబు నన్ను దాటాడు. ఇంకా ముందుకు వెళ్ళి వంటింట్లోకి పరిగెత్తాడు. అప్పుడే బయటకొస్తున్న విమల కాళ్లకు చుట్టుకుని, అమ్మా నన్ను వదిలి ఊరెళ్ళొద్దమ్మా ప్లీజ్ అన్నాడు. అమ్మ అనగానే బాబుకు నేను కాక విమల స్ఫురించింది. నేను ఆ దృశ్యాన్ని నివ్వెరపోయి చూస్తున్నాను. అప్పుడు నాకు కూడా విమలలోనే ఆ ఇంటి ఇల్లాలు కనిపించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.